Bahubali re release bookings పరిస్థితి ఎలా ఉందంటే USA లో ప్రభాస్కు ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక సినిమా బ్రాండ్ వాల్యూ ఏంటో తెలియాలంటే అది రీ రిలీజ్లో ఎంత సందడి చేస్తుందో చూస్తే చాలు. బాహుబలి విషయంలో ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతోంది. బాహుబలి the ఎపిక్గా సరికొత్త రూపంలో అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ చిత్రం విడుదలకి రెండు వారాల ముందే ఓవర్సీలో, ముఖ్యంగా USA లో అడ్వాన్స్ బుకింగ్తో రికార్డుల వేట మొదలుపెట్టింది. చూస్తుంటే పదేళ్లయినా బాహుబలి క్రేజ్ చెక్కు చెదరలేదని స్పష్టమవుతుంది స్పష్టమవుతుంది. USA లో ప్రభాస్కు ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన పాత సినిమాలు రీ రిలీజ్ అయినా మంచి వసూళ్లే వస్తాయి. అయితే బాహుబలి the epic మాత్రం ఆ లెక్కలన్నిటినీ తిరగరాస్తుంది. ప్రీ సేల్స్లోనే ఈ చిత్రం ఏకంగా అరవై ఒక్క వేల డాలర్ల మార్కును దాటేసింది. ఇది బాహుబలి బ్రాండ్కు, రాజమౌళి మేకింగ్కు ఉన్న పవర్ను చూపిస్తోంది. ఈ రీ రిలీజ్ పై ఇంత బజ్ క్రియేట్ అవ్వడానికి కేవలం పాత క్రేజ్ మాత్రమే కారణం కాదు. మేకర్స్ అను అనుసరిస్తున్న వ్యూహం కూడా దీనికి ఒక ముఖ్య కారణం. ఇది కేవలం పాత సినిమాలను మళ్లీ వేయడం కాదు. రెండు భాగాలను కలిపి కొన్ని కొత్త సన్నివేశాలను జోడించి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నిడివితో ఒక సరికొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్గా అందిస్తున్నారు. ఈ కొత్త కంటెంట్ అనే అంశమే ప్రేక్షకులలో క్యూరియాసిటీని పెంచుతోంది. విజువల్స్ కూడా కొత్తగా కనిపించేలా అప్డేట్ చేశారని తెలుస్తోంది. ఇండియాలో కూడా ఇండియాలో కూడా బుక్ my show లాంటి ప్లాట్ఫామ్లలో ఈ సినిమాపై కనిపిస్తున్న ఆసక్తి కొత్త సినిమాల రేంజ్లో ఉంది. ఇది ఖచ్చితంగా మంచి ఓపెనింగ్కు దారితీస్తుంది. అయితే ఇక్కడే అసలు సవాల్ మొదలవుతుంది. దాదాపు నాలుగు గంటల నిడివి ఉన్న సినిమాను ఇప్పటికే చాలా సార్లు చూసిన ఆడియన్స్ మళ్లీ థియేటర్లో పూర్తి స్థాయిలో ఆదరిస్తారా అనేది చూడాలి. ఈ రీ రిలీజ్ విజయం కేవలం ఓపెనింగ్స్ పై మాత్రమే కాకుండా లాంగ్ రన్ పై ఆధారపడి ఉంటుంది. ఆ కొత్తగా యాడ్ చేసిన సీన్ ప్రేక్షకుడికి ఎంతవరకు ఫ్రెష్ ఫీలింగ్ను ఇస్తాయనేదే కీలకం. ఒకవేళ ఆ కొత్తదనం ప్రేక్షకులను మెప్పిస్తే రీ రిలీజ్లలో కూడా బాహుబలి సరికొత్త బెంచ్ మార్క్ను సెట్ చేయడం ఖాయం. USA లో ప్రీ సేల్స్ చూస్తుంటే బాహుబలి the epic కు పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. ఇక ఆ లెక్క ఎంతవరకు వెళుతుందో చూడాలి.